ఓట్లేసేది శేఖరంగాడికి కోళ్ళు దొంగతనం చేసేది నా దగ్గర సార్ సారా ఇక్కడ ప్రారంభోత్సవం ఏమవుతుంది సార్ ఆపండి ఇక్కడ సారా దుకాణం ప్రారంభించడానికి వీల్లేదు ఏమిటి మీ దౌర్జన్యం ఆ ప్రశ్నే నేను అడుగుతున్నాను స్కూల్ దగ్గరలో సారా దుకాణం ఏంటి రామూర్తి గారు ప్రెసిడెంట్ గా ఉండగానే లైసెన్స్ ఇచ్చారు వద్దండడానికి మీరెవరు పిల్లలు చెడిపోతారని ఎన్నికలవగానే పంచాయతీ బోర్డు ఆ లైసెన్స్ రద్దు చేసింది నా మీద కక్షతో రద్దు చేశారు ఆ పంచాయతీ రద్దును మేము గౌరవించాం మీ మీద కక్ష గతవలసినంత గొప్పవాడివి కాదులే గుడి లాంటి బడి దగ్గర సారా కొట్టు పెడితే పిల్లల మనసులో విషబీజాలు నాటుకుంటాయని ఆలోచించి పంచాయతీ తీసుకున్న నిర్ణయం ఇది సారా ఇంకో చోట పెడితే పిల్లలు పాడవకుండా ఉంటారా సంసారం చేస్తేనే కదా పిల్లలు పుట్టేది అని పిల్లల ముందే సంసారం చేస్తా ఉంటాయి బాధిస్తారంటే పోలయ్య మీ ఆస్తికి నష్టం కలిగించడం నాకు ఇష్టం లేదు మీకు గంట టైం ఇస్తున్నాను ఇదంతా ఇక్కడి నుంచి ఖాళీ చేసేయాలి శేఖరం బాబు గారికి శేఖరం బాబు గారికి ఈ రాళ్ళు ఈ బియ్యంలో ఇ ఎస్ ఈ ఇ పబ్లు పులుసు పులుసు అలా పిలవద్దని లక్షసారి చెప్పాను మా ఇంటి పేరు పర్చు పులుసు అంత మాత్రం చేత పులుసు అని పిలవాలా నా పేరు రాజకుమార్ తెలియదా బస్ వస్ అత్త ఇలుసుకు నా పులుసు రాజకుమార్ది తలిపై వెనకని వెడలే ఇప్పుడే ఉంటాయి ఏది నీ వరకు ఎప్పుడు చూసినా ఆలోచన తప్పదు ఉండదు ఉండదు మరి కాల్తీ పని చేయాలి కలిపి అంతద్దు కాస్త తగ్గింది స్టూల్ మీద కూర్చుంటాదంటే ఆ డబ్బాలో డాల్లా తీసుకొచ్చి ఈ నేతి డబ్బాలో కలుపు వస్తున్నానండి త్వరగా చూడు రేపు దాత్తుడి గారింటో నామకరణం గోల్డ్ సరుకులు పంపాల్సి ఉంటుంది ఇంకా కలిపి చేయాల్సిన సరుకులు అన్ని అసలు ఉన్నాయి కాని కాని చాలా అదేం సరిపోతే పోరి గారిది కొడక ఎవడో ఫుడ్ ఇన్స్పెక్టర్ దడుచుకు వచ్చా కదంటారా పాపి మీరు అంత తేలికే చచ్చిపోరండి ఎవరు ఏం కాదు మేము తగ్గించండి మనం ఇలాగే కలుపుకుంటూ పోతే ఎప్పుడో అప్పుడు మన వ్యాపారం గోయిందా గోయిందా నాకు భయాలు ఏం లేవు ఈ రాళ్ళు తీసుకెళ్లి ఆ మినపప్పులో కలుపు ఓ పని చేద్దామండి అండి ఈ రాళ్ళు తీసుకెళ్లి ఆ మినపప్పులో కలపడం కంటే ఆ మినపప్పు తీసుకొచ్చి రాళ్లలో కలపడం మంచిది ఎవరండి అయ్యా ఎక్కడ మీ పనులు ఉంటే అక్కడ రేడియో పెట్టుకొచ్చా నేను ముందు ఆ సౌండ్ టప్పు అది ఊళ్ళో వాళ్ళు వచ్చారంటే మన తొక్కలు బాగా పడతారు ఏదో ఒక రోజు అది ఎటు తప్పదు ఆహా అమ్మాయిగారు గారు కరెక్ట్ గా చెప్పారండి ఎవరమైనా గారి కొడక చిసి అందరూ నా సొమ్ము తిని నన్నే తిడుతున్నారు నీ కల్తీ సొమ్ము తింటున్నందుకే నేను సిగ్గుపడి చేస్తున్నాను నాన్న ఊర్లో అందరూ నిన్ను కల్తీ కనకయ్య కల్తీ కనకయ్య అంటే నీకు సిగ్గు కాలేదు సిగ్గా పడా వ్యాపారం నాకు ఇట్లా కల్తీ చేస్తేనే మనం పైకి వచ్చేది అయినా సిగ్గు సిగ్గు అంటే వ్యాపారం చేస్తే రేపు మన సిగ్గు కప్పుకోవడానికి ఒంటి మీద కొండ కూడా ఉండదు నువ్వు సంపాదించే కల్తీ డబ్బుతో బట్టలు కట్టుకుని తిరగడం కంటే లేకుండా తిరగడమే నయం నార్మై మీ నాన్నకి ఎదురు చెప్తావా నేను ఎదురు చెప్పడం లేదు ఇలా కల్తీ చేస్తూ ఉంటే ఊరోళ్ళ శాపం తగులుతుందని అంటున్నా ఏంటే కల్తీ కల్తీ తగారుస్తున్నావు అసలు సృష్టి కల్తీ తెలుసా గాలి నీరు కల్తీ చేసి మనిషిని సృష్టించారు ఆ భగవంతుడు మీ అమ్మ రక్తం నా రక్తం కల్తీ కాకుండా నువ్వు పుట్టావా అలా అయితే తలుపులు మూసుకొని ఎందుకు కల్తీ చేస్తున్నావు తలుపులు తెచ్చుకుని పబ్లిక్ చేయి దీని దుంప తేగ ఇప్పుడు ఇంత డబ్బా ఇంచేస్తుందంటే పులుసు నాకు అనుమానంగా ఉంది దీని పుట్టుకులో ఏమన్నా కలితే జరిగిందా అని అవే మాట్లాడి మగుడు పిల్లల మాటల మధ్య నువ్వేండ్రా లక్ష్మి త్వరగా భోజనం వండించు అమెరికా వాడు ఇరాక్ మీద బాంబు ఎయ్యక ముందు రేట్ ఇప్పుడు కదా రేట్లు పెరిగిపోయినాయి పైగా మేము దగ్గరుండి సరుకు తిప్పుకున్నాం అందుకే రేట్లు అందుకే తల చూడండి ఆ చూడండి చాలా అన్యాయం అన్యాయం కదా న్యాయంగానే అమ్ముతున్నాను చూడు నీ కొడుకు గనక ఈ పాలు తాగాడంటే మూడు నెలల్లో ఒంటిలా ఎదిగిపోయి ఆరు నెలల్లో ఆంబోతుల ఊరిపోతాడు ప్రేమంగా చేసేదేముంది ఇవ్వండి ఈ పాలపొడి నీకెక్కడది ఎక్కడంటి కొంటే వస్తే అబద్ధం ఇది ఆసుపత్రిలో ఉచితంగా ఇచ్చే పాలపొడి దీన్ని కల్తీ చేసి నువ్వు అమ్ముతున్నావు లేదు నేనేం కల్తీ చేయలేదు నువ్వేమీ కల్తీ చేయకపోతే ఈ పాలు తాగిన ఆ పాప ఎందుకలా తోటకూర కాళ్ళ వేలాడుతోంది ఏమో దానికి ఏం రోగం వచ్చిందో నీ కల్తీ పాలపొడి వల్లే పాపకు దబ్బు చేసిందని డాక్టర్ చెప్పాడు అబ్బా నేను ఈవిరికి పాలపిండేనా అసలు తీసుకుని పొడి నాకు ఇవ్వలేదు ఇచ్చాడు ఇప్పుడు బాంబు ఈ పడింది బాబాయ్ ఈ ప్యాకెట్ ని సిటీకి పంపించి టెస్ట్ చేయించాలి ఎక్కడో యుద్ధం జరిగితే ఇక్కడ రేట్లు పెంచడమే కాక సరుకుల్ని కల్తీ చేసి ప్రజల ప్రాణాలతో ఆడుకున్న ఈ కనకాయని ఊరికే వదలుకోండి నాకేం తెలియదు అండి అసలు నేనేం కల్తీ చేయలేదు ఇదిగో ఇదిగో ఈడే ఈడే చేసి అప్పటికి చెప్తూనే ఉన్నానండి కలిసి చేయబో జనం చచ్చిపోతారు అని ఓ రే నీ మొహం మండ నా మీద తోసేస్తున్నావా అబ్బే నాకేం తెలియదండి అన్ని ఈయన చేశాడు పైగా వద్ద అన్నిట్లో కలిసి కలిపేవాడండి అతను కలిసి చేస్తాడు సరే నువ్వు కూడా తోకం తక్కువ చూస్తున్నావు ఫిర్యాదులు వచ్చాయి మంగయ్య నేనేం చెయ్యగలండి నౌకరు ఉండవండి ఈ దొంగ ఉండవాడు అలా చెప్తా చేయాలి కదండి కిలో తియ్యమనేవాడు అండి అక్కడికి పేదోడు కదా పాపం అని కిలోకి ముప్పాకిలో చూసేవాడు అండి ఆ అమ్మ కొడక అందుక కొట్ట సరుకు తగ్గిపోతుంది గాది కింద పంది కొక్కులాగా నా దగ్గరే చేరి నాకే ఎసర పెడతాం అనమాట పాడి నాటకం చాలు ఇక పోలీస్ స్టేషన్ ఎప్పుడో మా తాత బతుకున్నప్పుడు వెళ్ళా అప్పటి నుంచి కాకి పట్ల పేరు చెప్తే చాలు ఒకటి రెండు కలిపి అయిపోతాయి రానంటే వదులుతారా కాళ్ళ మీద పడి ఒప్పుకోండి లేకపోతే పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి బొక్కలో పెట్టి మక్కలేక కొడతారు ేఖరం బాబు ఈ ఒక్క దప్పుకై పొరపాట్లు కలిసి జరిగిపోయింది ఇంకెప్పుడు జరగదు పొరపాటు కాదు నీకు అలవాటు అయిపోయింది కాదు బాబు ఈ ఇవక్కసారిగా క్షమించింది నిన్ను క్షమించే అధికారం నాకు లేదు ఈ విషయం పంచాయతీలో పెడతాను అక్కడే నిర్ణయిద్దాం అయ్యి బాబోయ్